రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా బడ్జెట్ మీద చేసిన ప్రసంగం నిర్ణయం దీని మీద చాలా చర్చ జరిగింది కానీ అది బాగా ఆకట్టుకుంది అంతకుముందు రాష్ట్రపతి ప్రసంగం మీద చేసినప్పుడు కూడా మోదీ రెండుసార్లు అడ్డం రావడం తర్వాత వెనక్కు తగ్గడం ఎదురుదాడి చేయడం ఇవన్నీ చూశాను బడ్జెట్ మీద ఆయన ఇంకొంచెం అధ్యయనం చేశారు అక్కడ పద్మ వ్యూహంలో అంటే అనేది అని చక్ర వ్యూహంలో దేశాన్ని ఇరికించారు పద్మా వీళ్ళ గుర్తులో ఉంది కాబట్టి అని చెప్పి కమలం గుర్తు అది కాబట్టి అని ఆయన చెప్పారు ఇవన్నీ కూడా చెప్పారు అలాగే ఆరుగురే ఈ దేశాన్ని శాసిస్తున్నారు అని వాళ్ళ పేర్లు కూడా నరేంద్ర మోదీ అమిత్ షా మోహన్ భగవత్ అజిత్ దోవల్ ఆయన అంబానీ అదానీ అని అప్పుడు స్పీకర్ అభ్యంతరం పెట్టారు సభలో లేని వాళ్ళ పేర్లు చెప్పకూడదు అని అభ్యంతరం పెట్టారు ఒకటి రెండు సర్టిఫికెట్లు అంతా అంటే అదేంటి వాళ్ళ పేరు చెప్పకుండా ఎలా దానివల్ల ఏముంది అని అన్నారు కానీ తర్వాత సరేనండి మీరు వద్దు అంటున్నారు కాబట్టి నేను ఏ ఫైవ్ ఏ సిక్స్ అంటాను అని దాని ఏదో ఏ ఫోర్ ఇట్లా నెంబర్లతో నేను చెప్తాను అని ఒక పద్ధతిలో అదే అది కూడా చెప్పారు తర్వాత దాన్ని కాదన్నారు కదా అందుకని నేను ఇట్లా అన్నారు అంటే ఏదో ఒక విధంగా దాని చుట్టూ మొత్తం మీకు చెప్పాలంటే ఒక కార్పొరేట్ కమ్యూనర్ ఒక మతతత్వం కార్పొరేట్ తత్వం వర్ణ ఆధిపత్యం ఇవన్నీ కలిసిన రాజ్యం ఇప్పుడు నడుస్తూ అనేది రాహుల్ గాంధీ చెప్పడానికి గట్టిగానే ప్రయత్నం చేశారు అది ఆకట్టుకునే విధంగా చెప్పారు అలాగే ఉద్యోగ ఉపాధికి సంబంధించి కానీ పేదలకు సంబంధించి కానీ ఈ అంశాలు ఆయన చెప్పారు చాలా సుదీర్ఘంగా ఉంది అనుకోండి కానీ చెప్పే ప్రాసెస్లో అనేక సార్లు ఆయన మాటలకు అడ్డు తగిలే ప్రయత్నం కూడా చేశారు అయినా ఆయన వెనక్కు తగ్గలేదు గట్టిగా ఉన్నారు మధ్యలో ఫోటో చూపిస్తే ఫోటోలు చూపించకూడదని మళ్ళీ అభ్యంతరం పెట్టారు ప్రతిపక్ష నాయకుడుగా మీకు కూడా బాధ్యత ఉంది మీరు రాజ్యాంగం ఇవి కాపాడాలన్నారు సభాపతి కూడా అడ్డుకుంటున్నారు అని చెప్తే మళ్ళీ సభాపతిని అవమానించారని మళ్ళీ కాసేపు దాడి చేశారు ఇవన్నీ కూడా జరిగాయి అయినా రాహుల్ గాంధీ ప్రసంగం ఆకట్టుకుంది చక్రవ్యూహం అనే ప్రసంగం ఈ చక్రవ్యూహంలో దేశం చిక్కుకుంది మోదీ బ్యాచ్ చక్రవ్యూహంలో అన్నది ఆయన చెప్పిన మెయిన్ సారాంశం ప్రధాన సారాంశం దీని మీద రాహుల్ గాంధీ ఇంత బాగా ప్రసంగించ జరిగింది శనివారం శుక్రవారం దీని మీద చేతన్ భగవత్ చైతన్ భగవత్ ఉన్నాడు కదా చాలా పాపులర్ రచయిత త్రీ ఇడియట్స్ ఇవన్నీ కూడా ఆయన తన కాలంలో ఒక విషయం రాసి రాహుల్ గాంధీ ఎలా మారాడు మెటా మార్చు రాహుల్ గాంధీ పొలిటికల్ మెటామార్ఫసిస్ ఏమొచ్చాయి రాహుల్ గాంధీలో నాలుగు కీలకమైన లక్షణాలు వచ్చాయని ఆయన చెప్పాడు రాహుల్ గాంధీ మొదటిది ప్ర వెళ్ళటము ఆయన సూటిగా మాట్లాడటం నేర్చుకున్నారు ఇంతకుముందు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసేవాళ్ళు కాదు ఇప్పుడు ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తున్నారు గట్టిగా చూసి మాట్లాడుతూ ఉన్నారు అది ఆయన పెరిగిన విశ్వాసాన్ని సూచిస్తుంది మీరు ప్రతి దాంట్లో కూడా మీరు గమనించవచ్చు రెండవది గతంలో ఆయన టఫ్ సబ్జెక్ట్స్ కష్టమైన క్లిష్టమైన విషయాలు తీసుకునేవాడు కాదు తేలిగ్గా పై పైన ఆకట్టుకునే ప్రయత్నం చేసేవాడు కానీ ఇప్పుడు చాలా తీవ్రమైన లోతైన విషయాలు తాత్విక విషయాలు రాజకీయ సైద్ధాంతిక కోణాలు కూడా తీసుకోవడానికి ఆయన ఏమాత్రం వెనుకాడడం లేదు వాటిని కూడా తీసుకొని వాటిని ప్రకటి వివరించడానికి విశ్లేషించడానికి ఆయన గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మూడవది ఆయన చాలా గట్టిపడ్డాడు ముఖ్యంగా ఈ భారతదేశం అంతా యాత్ర చేశారు కదా ఈ యాత్ర సందర్భంలో ఆయన బాగా గట్టిపడ్డాడు అది వరకు ఉన్న దానికంటే కూడా ఇప్పుడు ఆయన ఒక విధంగా గట్టి నాయకుడిగా ఉన్నాడు నాలుగోది ముఖ్యమైనది వీటన్నిటి కారణంగా రాహుల్ గాంధీని వినాలి అనే ఆసక్తి కూడా ఆయన ప్ర ప్రజల్లో పెంచగలిగాడు రాహుల్ గాంధీ ఏం చెప్తాడో వినాలి ఆలకించాలి అనేది దేశంలో వచ్చింది సో ఎప్పుడైతే ఒక నాయకుడికి ఆయన యొక్క స్థాయి నుండి లేకపోతే ఇద ఆకట్టుకునే శక్తి పెరిగిన తర్వాత ఆయన వినాలి అని జనం ఎప్పుడైతే భావించడం ప్రారంభిస్తారో అప్పుడు వెంటనే దాని ప్రభావం కూడా పెరుగుతుంది ఆ ప్రభావం ఇప్పటికే కనిపిస్తుంది ఇంకా రాహుల్ గాంధీని ఊరికే ఏమీ లేదని పడేసి పక్కన పడేసేవాళ్ళు ఇప్పుడు ఆలోచించుకోవాలి రాహుల్ గాంధీ పాత రాహుల్ గాంధీ కాదు ఈ పదేళ్లలో ఆయన చాలా గట్టిపడ్డాడు చాలా నేర్చుకున్నాడు చాలా మార్చుకున్నాడు వీటన్నిటి యొక్క ప్రభావం మనకు పార్లమెంట్లో కనిపిస్తుంది ఇలా అంటే రాహుల్ గాంధీలో కానీ కాంగ్రెస్లో ఇంకేం సమస్య లేవని కదా ఉంటే ఉండవచ్చు కానీ పర్సనల్గా ఆయన పప్పు అని ఆయన ఎందుకు జీతకాల ఆయన పారిపోతాడని రకరకాలుగా మాట్లాడడం కదా వాటి వేటికి ఇప్పుడు ఆయన చెల్లించడం లేదు తనకంటూ ఒక స్టైల్ ఏర్పాటు చేసుకున్నాడు తన కమ్యూనికేషన్ పద్ధతి ఒకటి పెట్టుకున్నారు సూటిగా ప్రజల్లో కలిసిపోతున్నారు ఎంత దగ్గరగా వెళ్తే అంతగా తెలుసుకుంటున్నాడు ఆయన ఎలా చెప్తే వినాలి అని ఈయన తెలుసుకున్నాడు ఏం చెప్తాడో వినాలని ప్రజలు తెలుసుకున్నారు దీని ప్రభావం కనిపిస్తుంది అని సరే మళ్ళీ మన ట్రోలర్స్ వంద వెంటనే మనం ఏదో రాహుల్ గాంధీ అంటున్నాము రాహుల్ గాంధీ గురించి చాలా విమర్శనాత్మకంగా గతంలో రాసిన రచయిత ప్రముఖ రచయిత చెప్తున్నటువంటి మాట ఇది నిజంగా మొన్న పార్లమెంట్ సమావేశాల్లో అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఇదే కదా మొదటి సమావేశం దీంట్లోనే ఆయన చేయగలిగారు ఇంకోటి ఏమో మీ ప్రతిపక్ష నాయకుడే కానీ ఇంకోటి కాదు ప్రతిపక్ష నాయకుడు అయినందుకే మీరు ఎంత చేస్తున్నారన్న పద్ధతిలో అధికార పక్షం ఆయన చిన్న ముచ్చడానికి అడుగు అడుగున ప్రయత్నించడం కూడా మనం చూస్తాం దీన్ని దేన్ని కూడా ఆయన ఖాతరు చేయట్లేదు తప్పో ఒప్పో నేను మాట్లాడతాను నేర్చుకుంటాను నేరుగా నా ప్రజలకు చెప్తాను నా పార్టీ నమ్మకం బదులుతాను ఇదే పద్ధతిలో ఆయన వెళ్తూ ఉన్నారు సో ఈ సభలో ఈ మూడు లక్షణాలు కొత్తగా అలవర్చుకున్న సాధనతో నేర్చుకున్న జనంలో తిరిగి పట్టుబడిన లక్షణాలు ఆయనకు చాలా ఉపయోగపడుతున్నాయి అయినది చేతన్ భగవత్ చెప్తున్న మాట చేతన్ భగత్